హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకా స్కూల్స్ అవన్నీ స్టార్ట్ అయిపోయాయి కదా, అంటే తొందరలో స్టార్ట్ అవబోతున్నాయి. సో లంచ్ బాక్స్ కోసం ఒక మంచి రెసిపీ మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, నేను ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ చెప్తున్నాను. ఇక్కడ టమాటోలు తీసుకున్నాను. ముందుగా ఈ టమాటోలను రెండు రకాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం ముందుగా చేసి పెట్టుకుంటే మనకు లంచ్ బాక్స్ అనేది చాలా తొందరగా ప్రిపేర్ అయిపోతుందండి. ఐటెం కూడా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. కాకపోతే మనకి ముందు ప్రిపరేషన్ అంతా కూడా కొంచెం తొందరగా చేసుకోవాలి అంతే. సో టమాటాలు నేను చిన్న సైజు ముక్కలుగా ఒక రకంగా, కొంచెం పెద్ద సైజు ముక్కలుగా ఒక రకంగా, రెండు రకాలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు మాత్రం ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, అలాగే ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నది అల్లం వెల్లుల్లిపాయలు. సో అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లిపాయలు కూడా కలిపి పెట్టుకున్నాను ఇలాగా. అలాగే పచ్చిమిర్చి కూడా రెండు రకాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సన్నటి చీలికలుగా కట్ చేసుకోవాలి ఒక రకము, అలాగే ఒక రకంగా మిరపకాయలు అలాగా తుంచి పెట్టుకోవాలన్నమాట. మిక్సీ వేసుకుంటాం మనము. నెక్స్ట్ ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది చూడండి. ముందుగా ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం రైస్ ఐటెం కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో మనం పోపు గింజలన్నీ వేసుకున్నాక ఇక్కడ పల్లీలు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర బఠానీ ఉంటే, ఫ్రోజన్ బఠానీ ఉంటే వేసుకోండి. నా దగ్గర బఠానీ లేదన్నమాట అవైలబుల్గా, అందుకని పల్లీలు వేస్తున్నాను. మీ దగ్గర బఠానీ ఉంటే ఇంకా జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. బఠానీ జీడిపప్పు బాగుంటుంది ఈ రైస్లో. నెక్స్ట్ ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కూడా వేసుకొని తర్వాత పచ్చిమిర్చి కూడా సన్నగా చీలికలుగా, అంటే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, దాన్ని వేసుకోవాలన్నమాట. కొంచెం కారం కోసము, ప్లస్ చూడ్డానికి కూడా బాగుంటుంది ఇలా వేసుకుంటే. సో ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం దగ్గరగా మగ్గడానికి వీటికి సరిపోయినంత మాత్రమే ఉప్పు వేసుకోండి. సో మనం రైస్కి మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం బాగా దగ్గరగా మగ్గనివ్వాలి. వీటిని కలర్ మారే వరకు మగ్గించుకోవాలి. సో ఆ ఉల్లిపాయలు మగ్గే వరకు నెక్స్ట్ ప్రాసెస్ ఇక్కడ మనకు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లిపాయలు అలాగే తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా తీసుకొని, కొత్తిమీరకు క్వాంటిటీ అంటూ ఏముండదండి, కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక నాలుగైదు లవంగ మొగ్గలు వేసుకుంటున్నాను. ఈ లవంగాలు కూడా వేసుకొని కొద్దిగా మిక్సీ అవ్వడానికి ఒక చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని మిక్సీ చేసుకొని వస్తున్నాను. సో చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరి ఫైన్ పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చగా నలిగినా కూడా సరిపోతుంది. ఈలోపు మనకి ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా మగ్గిపోయినాయి, చూస్తున్నారు కదా. ఇలాగ ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా తయారైపోతే సరిపోతుంది.
సో మీరు ఈ ప్రాసెస్ అంతా కూడా చేస్తూ కూడా కటింగ్స్ అవన్నీ కూడా చేసుకోవచ్చండి. ఒక ఐటెం కట్ చేసుకుని మగ్గించుకునే లోపల ఇంకో ఐటెం కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే నేను వీడియో కోసం అన్నీ ఒకేసారి కట్ చేసి పెట్టుకున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. దాదాపు కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఇదంతా కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఒక సైడ్ కట్ చేసుకుంటూ ఒక సైడ్ ఎలాగూ మనము స్కూల్స్ అవి స్టార్ట్ అయిపోతే అలాగే చేస్తాం కదా, కూర్చొని ఒకసారి అన్నీ కట్ చేసుకోం కదా. సో కొంచెం కట్ చేసుకుంటూ ప్రాసెస్ మొదలుపెట్టి మధ్యలో కావాల్సిన ఐటమ్స్ కట్ చేసుకుంటాము. సో ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేశానంటే మిక్సీ చేసుకున్న ఈ అల్లం పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా ఉల్లిపాయ ముక్కల్లో వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. పచ్చివాసన పోయే వరకు మగ్గాలి. నెక్స్ట్ మళ్ళీ అదే జార్లోనే కొంచెం లావు ముక్కలుగా కట్ చేసుకున్న టమాటో ఉంది కదా, దాన్ని తీసుకొని కొంచెం ప్యూరీ లాగా మనము మిక్సీ పట్టుకొని వద్దాము. చూసారు కదా ఈ రకంగా. సో అన్నీ కూడా మిక్సీ పట్టుకోవచ్చు కదా అనే డౌట్ మీకు రావచ్చు. కాకపోతే ఈ సన్నటి ముక్కలుగా కట్ చేసింది మనకు చూడ్డానికి బాగుంటుందన్నమాట. అది తర్వాత మనం యాడ్ చేసుకుంటాము. ఇప్పుడైతే టమాటో ప్యూరీ యాడ్ చేశాను. నెక్స్ట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా యాడ్ చేశానండి. ఆ చిన్న క్లిప్పింగ్ ఒకటి మిస్ అయింది, నేను తర్వాత చూసుకున్నాను. సో ఏమీ లేదు, టమాటో ప్యూరీ వేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత మంచి కలర్ కోసం కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. సో మూత పెట్టడం వల్ల మనకు పచ్చివాసన లేకుండా అన్ని రకాల ఐటమ్స్ కూడా బాగా మగ్గుతాయి అన్నమాట. చూసారు కదా ఈ రకంగా ఒకటికి రెండు సార్లు చూస్తూ కలుపుతూ అడుగంటకుండా మూత పెట్టి మగ్గించుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ ఐటమ్ అంతా కూడా మనకు మగ్గిపోయింది. అంటే ఇప్పుడు మనకు టమాటో పేస్ట్ మొత్తం రెడీ అయిపోయింది అనమాట. రైస్లోకి కలుపుకోవడానికి రెడీగా ఉన్నట్టు. చూసారు కదా, ఇది మొత్తం మగ్గిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కిందికి దించేసుకున్నాను. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న రైస్లో ఈ పేస్ట్ అంతా కూడా వేసి కలపడమేనండి. చాలా సింపుల్గా ఉంది కదా, చూసారా. ఇక్కడ నేను చేసి పెట్టుకున్న రైస్లో ఈ మీ రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని ఈ పేస్ట్ అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటే tomotorice రెడీ అయిపోయింది. టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను ఇంకొక విధంగా కూడా టమాటో రైస్ను ప్రిపేర్ చేసి చూపించాను. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి, ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో కూడా చెక్ చేయండి. అయితే అది ప్రాసెస్ కొంచెం టైం టేకింగ్ అండి. ఇదైతే సూపర్ ఫాస్ట్గా మనకు లంచ్ బాక్స్లోకి మార్నింగ్ టైం హడావిడి లేకుండా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మొత్తం బాగా కలిపేసుకుంటే tomotorice మనకు రెడీ అయిపోయిందండి. చూసారు కదా. సో మరి ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో ఎలా ఉంది నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye.